మీడియా మిత్రులకు స్వాగతం. ఎప్పటిలాగే కర్నూలు జిల్లా ఎస్పీ గారు మరియు అడిషనల్ ఎస్పీ మరియు Special Enforcement Bureau Enforcement Superintendent గారి ఆదేశాల మేరకు స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో పటిష్టంగా, సమర్థవంతంగా కర్నూలు జిల్లాలో పనిచేస్తూ వస్తోంది. ఇదివరకే మనం ఎన్నో కేసులు చూడడం జరిగింది. మన డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్ మనం స్ట్రెంగ్తెన్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలను మరియు ఫోన్ నెంబర్స్ని ఇదివరకే మీడియా మిత్రులకు కూడా మనం వివరించడం జరిగింది. మన రాష్ట్రంలో స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరోలో ఇంటెలిజెన్స్ విభాగం మరియు డిటిఎఫ్ విభాగం ఎంత స్ట్రాంగ్గా ఉందని చెప్పడానికి ఇటీవల కాలంలో ఎస్ఈబి డిటెక్ట్ చేసిన కేసులే నిదర్శనం. ఈరోజు ఉదయం 5 గంటలకి ఆస్పరి మండలం యాటకల్ నుంచి తొగరగల్లు వెళ్ళే మార్గంలో ఇదివరకు ఒక కేసు పట్టుకున్నాము. అదే దాదాపు అవే పరిసర ప్రాంతాల్లో ఒక బ్లాక్ కలర్ స్కార్పియో వాహనాన్ని మేము నిఘా ఉంచి, నిఘా వర్గాల సమాచారం మేరకు మా డిటిఎఫ్ వింగ్ మరియు మా ఇంటెలిజెన్స్ వర్గాలు మరియు బిఎంపిపి టీం మరియు ఆలూరు సబ్ స్టేషన్ ఇన్స్పెక్టర్ అందరూ సమిష్టిగా ఒక సమిష్టి కృషితో ఈ కేసుని ఛేదించడం జరిగింది. ఈ బ్లాక్ కలర్ స్కార్పియో వాహనంలో మనం 60 బాక్సుల కర్ణాటక మద్యాన్ని డిటెక్ట్ చేశాము. దీని విలువ 3,63,000గా ఉంటుంది దాదాపు. దీని వాల్యూ చూసినట్లయితే 518 లీటర్లు వాల్యూ ఉన్నట్లు ఎస్ఈబి వాళ్ళు అంచనా వేయడం జరిగింది. ఈ వెహికల్ వాల్యూ మరియు మద్యం వాల్యూ మొత్తం కలుపుకొని దాదాపు 9.63 lakhs value ఇది మనకు ఉంటుంది. ఇక ఇందులో నిందితుల విషయానికి వస్తే, ఇదివరకు మనం ఆలూరులో ఒక కేసు పట్టుకోవడం జరిగింది, సెన్సేషన్ అయింది కూడా. ఆ కేసులో 90 బాక్సులు అయితే కానీ మన ఆలూరు సబ్ స్టేషన్లో 124 బాక్సెస్ మన చిప్పగిరి స్టేషన్ రామదుర్గం విలేజ్లో మనం పట్టుకోవడం జరిగింది. దానికి సంబంధించి నిందితులను కూడా మనం ఇన్వాల్వ్ చేయడం జరిగింది. అందులో ప్రధాన నిందితుడైన శ్రీకాంత్ రెడ్డి అనే వ్యక్తిని మనం ఈరోజు రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. శ్రీకాంత్ రెడ్డితో పాటు అతనికి సహకరించే అతని అనుచరుల్ని ఇంకా ఇద్దరిని కూడా మనం అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ వివరాలు మనం చూసినట్లయితే వాళ్ళను కూడా A1 నుంచి A9 దాకా 9 మంది నిందితుల్ని ఇందులో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. మొత్తం మీద ఇప్పటికీ మనం ముగ్గురిని అరెస్ట్ చేశాము. ప్రధాన నిందితుడైన శ్రీకాంత్ రెడ్డి, ఇతను ఒక క్లాస్ 1 కాంట్రాక్టర్ ఇతను, మరియు సింధనూర్ కర్ణాటకలో కూడా ఇతనికి హోటల్స్ ఉన్నట్లు మాకు తెలిసింది. తర్వాత A2 G Rajasekhar, ఇతడు ఈ A1 ముద్దా ఎవరైతే ఉన్నారో అతని డ్రైవర్, ఇతన్ని మనం ఇన్వాల్వ్ చేయడం జరిగింది. ఇతను డ్రైవర్తో పాటు ప్రధాన అనుచరుడు కూడా. ఇలాంటి స్మగ్లింగ్ చేయడంలో వీళ్ళు ప్రధానంగా వెన్నతో పెట్టిన విద్య అంటారు కదా, అలాంటి ఒక కోవకు చెందిన వాళ్ళని మనకు అర్థమవుతుంది. A3 Chippagiri మండలం రామదుర్గం సంబంధించి జి నరసింహులు అనే వ్యక్తిని కూడా మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా మీసాల బోయ వీరాంజనేయులు, ఆస్పరి మండలం యాటకల్లు విలేజ్, ఇతన్ని కూడా త్వరలోనే అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇక మిగిలిన 5 మంది ముద్దాయిలు ఉన్నారు. సోమన్న, బాలస్వామి, కృష్ణంరాజు, రాజు, జి అంజీ, వీళ్ళంతా చిప్పగిరి మండలం రామదుర్గానికి చెందిన వాళ్ళే. వీళ్ళను కూడా అదుపులోకి తీసుకోవడం జరుగుతుంది. చట్టపరంగా ఎటువంటి చర్యలు తీసుకుంటామో తదనంతర చర్యలు మీడియా ముఖంగా వెల్లడించి తప్పకుండా వారి మీద క్రిమినల్ కేసెస్ మరియు ఎక్సైజ్ యాక్ట్ ప్రకారం ఎటువంటి కేసెస్ మనం చేయాలో అవన్నీ మేము చేయడం జరుగుతుంది. ఈ కేసుని చాకచక్యంగా అంటే ఈ మా నిఘా వర్గం ఇంటెలిజెన్స్ టీం ఎంత బలంగా పనిచేస్తుందని చెప్పడానికి మన స్టేట్లోనే మొదటి స్థానంలో ఉంటుంది. దానికి సంబంధించి ఒక మంచి హార్డ్ వర్క్ చేసే వ్యక్తి విజయ్ కానీ సోమశేఖర్ కానీ వీళ్ళు మన జిల్లా వ్యాప్తంగా పనిచేస్తూ ఉంటారు. అలాగే డిటిఎఫ్ టీం సంబంధించి ఇన్స్పెక్టర్ గారు నరసానాయుడు మరియు కరుణాకర్, కానిస్టేబుల్ కరుణాకర్, వీళ్ళు చాకచక్యంగా ఈ కేసుని హ్యాండిల్ చేసి సరైన సమయంలో ఈ ఎలక్షన్ టైంలో రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం అనేది హర్షించదగ్గ విషయం. వీళ్ళకి జిల్లా ఎస్పీ గారి తరపు నుంచి రివార్డ్స్ కూడా రికమెండ్ చేయడం జరుగుతుంది.